విఘ్నేశ్వరుడి ఎనిమిది అవతారాలలో విద్యా గణపతి ఒకటి అని, జ్ఞాన సంపద కావాలంటే విద్యా గణపతిని పూజించాలనే లక్ష్యంతోనే పాఠశాల పిల్లల కోసం పాఠశాలలో గణపతి పూజలు నిర్వహిస్తున్నట్లు ప్రధానోపాధ్యాయురాలు మధులత తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సాయిహర్ష పాఠశాలలో వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణంలో ప్రిన్సిపాల్ గౌతమ్, ప్రధానోపాధ్యాయురాలు మధులత ఆధ్వర్యంలో గణనాథుని భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పాఠశాల పిల్లల చేత ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా ప్రధానోపాధ్యాయురాలు మధులత గురు పూజలను గౌరవించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు మధులత మాట్లాడుతూ వినాయక చవితి నాడు గణేశుని వద్ద పుస్తకాలను ఉంచి విద్యార్థులు పూజిస్తే విద్యా బుద్ధులు మెరుగుపడతాయని, జ్ఞాన సంపద పెరుగుతుందని, అందుకోసమే పాఠశాల పిల్లల మధ్య ఈ పండుగ నిర్వహిస్తున్నామని, గణనాథుని ఆశీస్సులు పిల్లలకు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అందుకు సంబంధించిన పురాణ ఇతివృత్తాంతాన్ని కూడా ఆమె వివరించారు. వ్యాస మహర్షి మహాభారత గ్రంథాన్ని రాయడానికి శ్లోకాలను వేగంగా రాయడం కోసం గణేశుడి వద్దకు రావటం, ఆయన మధ్యలో ఆగకుండా వేగం శ్లోకాలు చెప్పాలని, లేకుంటే మాయమైపోతానని అనటం జరిగిందని, వ్యాసుడు శ్లోకాలను వేగంగా చెప్తుండగా అంతకన్నా వేగంగా గణేశుడు వాటిని లిఖించే సమయంలో పది శ్లోకాలు మిగిలి ఉండగా వ్యాస మహర్షి మధ్యలో ఆపడంతో గణేశుడు మాయమైపోయాడని, అటువంటి సమయంలో వ్యాసుడు మరో పది శ్లోకాలను రాయటం ఎలా అనుకుంటూ అక్కడ ఉన్న తాళపత్ర గ్రంథాలను పరిశీలించగా ఆయన చెప్పవలసి ఉన్న పది శ్లోకాలను కూడా గణపతి ముందే పూర్తి చేసి అక్కడ ఉంచడం చూసి వ్యాస మహర్షి గణేశుడికి కృతజ్ఞతతో నీ పుట్టినరోజు నాడు విద్యార్థులు పుస్తకాలను పెట్టి పూజించే వారికి మీ జ్ఞాన సంపదను అందజేయాలని కోరినట్లు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల మహిళా ఉపాధ్యాయులు స్వప్న, కాసింవి, ఆశా, కరిష్మా, నాజియా, విజయ, ఉపాధ్యాయుడు సాయి తదితరులు పాల్గొన్నారు.